హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి మనకి డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి చాలా చాలా కలెక్షన్ ఎప్పటికప్పుడు. సో ట్రెండింగ్ ట్రెండింగ్ ఇలా అదిగో అతను కూడా వచ్చేసారు. సో కలెక్షన్ చూసుకోవచ్చు ఫుల్గా మనకి దుపటాస్, అలాగే ఇక్కడంతా ఫుల్ కలర్ఫుల్ రెయిన్బో కలర్ చార్ట్లోని ఫుల్ హెవీ స్టాక్తో అయితే రెడీగా అయితే ఉన్నారండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి విత్ మల్టిపుల్ కలర్ చార్ట్లో అనమాట. ఇంకా ఒకటి రెండు లైట్ డార్క్ బ్రైట్ ఇంకా ఏ కలర్ వాళ్ళకి ఎలా కావాలి అన్నా ఫుల్ స్టాక్తో అయితే రెడీగా వచ్చేసారు. అట్లాగే మనకి జిమ్మిచ్చు కానీ స్పేసులు కానీ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ కలెక్షన్తో అయితే ఉన్నాయి.
కేరళ మొత్తం చూసామే, ఫోన్ ఏంటి చేతిలో ఫోన్ పెట్టు.
సో చూసుకోవచ్చు, ఇక్కడైతే కస్టమర్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారండి ఫ్లోటింగ్ అనేది.
కేరళ తీసేయండి
కానీ స్టార్ట్ అయినా కూడా మనకి ఇటు ఆన్లైన్ ఆన్లైన్ ఉంటుంది, అలాగే ఇటు ఆఫ్లైన్ ఆఫ్లైన్ కూడా ఉంటుంది.
కింద ఆఫ్లైన్ తీసేయండి.
అండ్ ఇట్లా ఇగో బండిల్స్ బండిల్స్ అనమాట. ఒకటి రెండు అని అయితే కాదండి, ఎప్పుడు చూసుకున్నా కూడా మనకి హోల్సేల్ ఇలా ఫుల్గా అయితే ఉంటారు. అటైనా ఇటైనా కస్టమర్స్తో ఉన్నారు. సో వాళ్ళది వాళ్ళదే, మనది మనదే. ఒక దగ్గర స్పేస్ క్లియర్ చేసేసి ఈవెన్ ఆన్లైన్ వాళ్ళు కూడా అయితే వీడియోస్ ఇస్తారు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళి రాము గారు, ఇవాళ ఏంటి అసలు కస్టమర్స్కి?
యాక్చువల్గా అయితే రెండు రోజుల నుంచి నాకు తీరిక లేదు. నేను దేవుడు కూడా పూజ చేయట్లా.
ఓకే, ఆహా, ఓకే.
ఒక ఆరు గంటలకు వచ్చినా కుదరట్లా. ప్లస్ ఆఫ్ ఏంటంటే ఒకళ్ళు కామెంట్ పెట్టారు, తేజస్వి గారు. మీరు కామెంట్ ఇప్పుడు వీడియో మొత్తం వినాలి కదండి మేడం. వీడియో వినకుండానే మోసం గీసం అంటే అది అది అవటం కాదు.
అవ్వదు.
చెవులు ఇచ్చింది దేవుడు వినటానికి. వీడియో మొత్తం విన్నాక కామెంట్ చేయండి. కామెంట్ ఏం చేయాలి, ముందు నాకు కాల్ చేయాలి, సార్ ఇలా వచ్చింది చెప్పాలి. నేను చెప్తున్నా కదా, మిస్టేక్ కలెక్షను, జిమ్మిచ్చు, పేసిల్కు, గోల్డ్ కాయిన్ అన్నీ వస్తాయని చెప్తున్నా.
మిక్స్డ్ కలెక్షన్, mistake collection.
అన్ని అన్ని ఎవరని చెప్తా, అన్ని ఎవరని చెప్పినా కామెంట్ పెట్టాల్సిన అవసరం ఏంటి? పెట్టినా నాకు ఇబ్బంది లేదు. అది తెలుసుకొని మాట్లాడుకోవాలి. మీరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు నాకు తెలియదు.
అవును.
ఎందుకంటే తప్పు చేస్తే నాకు చెప్పండి అని చెప్తున్నా. ప్రతి వీడియో మెన్షన్ చేస్తా, ప్రతిదీ వీడియో చూసుకోండి. మన చేతిలో సెల్ ఉందని, నోట్లో మాట ఉన్నాయని, చేతిలో టైప్ ఉందని కొట్టేస్తే అది కుదరదు. అది ఈ వీడియో మొత్తం వింటున్నారుగా. చీటింగ్ చేయాల్సిన కర్మ నాకేంటి? ఎంతోమంది హెల్ప్ చేసేవాడిని, ఎంతోమంది డబ్బులు పోగొట్టిన వాళ్ళు హెల్ప్ చేసి డబ్బులు రికవరీ చేయించిన వాడిని నేను. ఆలోచించుకోండి. ఎప్పుడే కామెంట్ పెట్టేప్పుడు ముందు సార్ కనుక్కుందాం. కనుక్కుంటేనే మీకు ఎవరిని తెలిసేది. కనుక్కోకుండా మనం చేతుల పొలం పెట్టేయచ్చా? అది రీజన్ అనుకుంటున్నారు మీరు, ఏమన్నా రీజన్ కాదది. ఆలోచించండి. మొత్తం వీడియో మొత్తం వినండి. మీకే కాదు, పెద్ద కస్టమర్కి చెప్పేది అదే. ఫస్ట్ టాప్ వీడియో మొత్తం వినండి. ఏ రూపాయలు రెండు వేల పదిహేను వరకు మీకు మూడు వందలు నాలుగు వందలు వేరు. అది టికెట్ ఉంటేనే ఇచ్చేది.
అ
నిన్న మేము అమ్మాం, ఫేషియల్కి అమ్మాం, హెవీ క్వాలిటీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
రెండు చీరలు అమ్మాం, నాలుగు వందల యాభై నాలుగు వందల యాభైకి అమ్మాం.
హ్మ్. ఓకే.
పక్క లైన్కి వెళ్తే రెండు వందల యాభై అని చెప్పారంట, నాకు తెలీదు. వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చారు.
ఓకే. హ్మ్.
ఏంటమ్మా అన్న, సార్ రెండు వందల యాభై చెప్పారు, మీరు నాలుగు వందల యాభై సార్, అలా మోసం కదా అన్నాడు.
హ్మ్.
మోసం కాదమ్మా అంత నూట యాభై అంట.
క్వాలిటీ. అబ్బో!
నూట యాభై మోసం కాదమ్మా, ఆ చీరలు తెచ్చియండి, ఆ చీరలు తెచ్చినాక మీకు ఓకే అయితే మనీ ఇస్తా, ఓకేనా, చీర కూడా ఫ్రీగా ఇచ్చేస్తా అన్న.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళారు. రెండు మీటర్ల ముక్క అంట.
ష్ అది.
ఏందది చెప్పంగా సరిపోతుందా?
ఆ! వినాలి గదా!
ఆ వెనకాల మేడం దగ్గర వెళ్ళా, ఏంటి మేడం మరి చీరలు అన్నారు ఏనన్నా.
హ్మ్.
ఏది మా మా బాబాయ్ షాపే. ఏంది బాబాయ్ ఇలా పేషియల్కి ఇస్తున్నావు అంట కదా, నూట యాభై కంటే నీ ఎందుకు తర, నేను నా జోబులో డబ్బులైనా నా చిల్లు ఉన్నాయా అన్నాడు.
ష్ ఆహా! ఆ! <chuckles> అవును.
ఆలోచించుకోండి, ఆలోచించుకొని ఏదో మాట్లాడి తప్పు లేదు.
హ్మ్.
ముందు నా ఫస్ట్ ఆఫ్ కాల్ చేయాలి, సార్ ఇలా వచ్చిందని చెప్పాక మిస్ప్రింట్ డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఐదు మీటర్ల నుంచి ఐదు పాతిక నుంచి ఆరున్నర రావచ్చు, ఏడు రావచ్చు అని చెప్పి అన్నీ విన్నా కూడా పెట్టేయంగా సరిపోదు.
అవును. హ్మ్. అవును. అదే.
ఓకే మేడం, ఈసారి జాగ్రత్త చూసుకోండి, నచ్చారు కొనుక్కోండి, ఇబ్బంది లేదు.
వినండి. హ్మ్. ఓకే.
నా వల్ల మీరు మోసపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
లేదు ఇబ్బంది కన్నా నా శారీ పంపించేయండి, మీ మనీ ఇస్తా.
హ్మ్. అన్బాక్సింగ్ వీడియో కూడా చెప్పాం కదా! సో, అన్బాక్సింగ్ వీడియో తీస్తే పంపించండి, ప్రాబ్లమ్ లేదండి. చాలా క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాం. ప్రతి వీడియోకి కూడా అది డ్యామేజ్ ఉన్నా, లేకున్నా మిస్టేక్, మిస్‌ప్రింట్ ఉంటాయి. నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు అని.
తన ఆస్తి మొత్తం నేను కాలేజీగా ఫీల్ అవుతుంది ఎట్లాగా ఇచ్చేద్దాం, రేట్ ఎక్కువది రేట్ తక్కువ చేస్తున్నా నేను.
అంటే అదే అందుకే క్లియర్‌గా చె ఇప్పుడు ఆ!
మరి చెప్పాడు కొన్ని కొంతమంది తగులుతాయి అని చెప్పా.
అదే. మరి మేము ఫోర్ సారీస్ తీసుకెళ్ళాం. జస్ట్ ఒక్క సారీకే బార్డర్‌లో అంటే కొంచెం మరి వస్తదనే చెప్పాం కాబట్టి తీసుకోవాలి.
రావచ్చు రాకపోవచ్చు, ప్రతి ఒక్క చీర చెక్ చేయాలంటే రెండు వేలు ఇస్తారు చీరకి, వెయ్యి ఇస్తారా చెక్ చేసి ఇస్తాను మీకు తేజస్వి గారు.
కష్టం. అది. అహా! యాభై ఎక్స్‌ట్రా అంటేనే బెటర్.
ఇవ్వట్లేదు, మీరు మా గొంతులో ఇచ్చామంటున్నారు. అన్నీ మీ మాట్లాడంటే మీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు అమ్మాయికులమ్మా, మేమన్నా చేసేదే మహిళా సేవ చేస్తున్నాం అంటే మహిళా సేవ అంటే లాభం కోసం చేస్తున్నాం, తక్కువ లాభం చేస్తాం, బిజినెస్ పెంచుకుంటున్నాం.
అది. హ్మ్. అది. అదేలెండి. హ్మ్. తక్కువ. హ్మ్.
కామీ పెట్టంగా ఒకటి సరిపోదమ్మా, నెక్స్ట్ ఆలోచించి కొనుక్కో, ఇబ్బంది లేదు.
ఓకే.
అప్పుడు ఆలోచించుకుని పది కాదు యా వంద బిల్లు కామెంట్స్, నాకు ఇబ్బంది లేదు.
హ్మ్.
మీరు కామెంట్స్ పెట్టడం వల్ల నాకు ఐడియాలు పెరుగుతూ ఉంటాయి ఇంకా.
అంతే. ఎలాగా మనం చెప్పాలి అని.
ఓకేనా?
ఓకే. సో, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్ అసలు మనకి? అదిగో షేడెడ్‌లో వస్తున్నాయి. ఆహ్, మళ్ళీ మనకి డిజైన్ ఉంది. షిబోరిలా.
ఐదు మీటర్ల నుంచి ఐదున్నర వస్తుంది.
హ్మ్. ఓకే.
ఒక మీటర్ కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు.
హ్మ్.
నేను ఐదు మీటర్ల నుంచి ఐదున్నర ఇస్తున్నా, కేవలం నాలుగు వందలకే ఇస్తున్నా.
హ్మ్. నాలుగు వందలు.
దీని పేరు తర్వాత మెన్షన్ చేస్తా, పేరు
ఓకే సార్. ఐదు నుంచి ఐదున్నర.
ఐదున్నర.
వినండి క్లియర్‌గా.
మిస్టేక్ అనుకోండి,
అగో మిస్టేకే అని కొనుక్కోండి. అంతే ఇంకేం లేదు. ఐదు నుంచి ఐదున్నర అయితే వస్తది. ఇంకా మనకేంటంటే ఫుల్ ట్రెండింగ్ నాకు తెలిసి ఇగో చూస్తుంటేనే అర్థం అవుతుంది. చూసుకోవచ్చు అసలు షిబోరి కానీ ఆ లెవెండర్ షేడ్‌లోని భలే ఉన్నాయి. ఇంకా దీనికి బార్డర్స్ అలా ఏమి ఉండదండి. ఓవరాల్‌గా మనకి ఒకటే రన్నింగ్ అనమాట. ఇంకా five to five and half అయితే వస్తది. మిస్టేక్ అనే కొనుక్కోండి. క్లియర్‌గా చెప్తున్నాం. కొంచెం వింటే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇది చూస్తున్నారు చక్కగా గోల్డ్ షేడ్ మీద.
మోసం చేస్తే తినడానికి మాకు టైం లేదు.
హ్మ్. అదే ఇంకా.
ఏడు గంటలు ఎనిమిది గంటలు భోజనం చేస్తున్నారు ఎంప్లాయీస్.
హ్మ్.
మరి మూడు రెండు రోజులు మూడు రోజులు పూజలు ఎట్లా అంటే మరి మోసం చేస్తే జనాలు గుంపులు గుంపులు వస్తారా?
అదే అండి. అసలు ఇంతమంది.
రారుగా. ఏదో ఒక అడ్డుపొల్లు వేద్దాం అంతే, ఉపయోగం ఉంది.
హ్మ్. ఓకే. సో
ఎవరో చెప్తే అప్పుడు నేను ఈ సమాధానం మీకు చెప్పగలుగుతాను.
హ్మ్. అదే కాల్ చేస్తే మీరు అప్పుడు మాట్లాడి దాన్ని బట్టి తీసుకోండి.
సార్ ఇలా వచ్చిందంటే అప్పుడు సమాధానం చెప్తాగా, చెప్పకుండానే పంపించట్లాగా.
అవును. చూడండి నెక్స్ట్.
దయచేసి మనీ అయితే ముందు ఎవరు ఇద్దు చెప్తున్నా మళ్ళీ వేస్తున్నారు,
అమ్మో! కలెక్షన్ ఉందంటేనే హ్మ్.
వేయండి.
చూడండి, పింక్‌లో ఆనియన్ కలర్‌లోని మనకి ఫుల్ లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. మంచి డిజిటల్. అదిగో నెక్స్ట్ వన్ మోర్ అండి. ఇది కూడా మనకి ఇట్లాగ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది చూడండి. లైట్ అండ్ డార్క్ షేడ్‌లోని. సో మంచిగా అయితే డిజైన్స్ అనేది అయితే ఎలివేట్ అవుతున్నాయి మనకి మిక్స్ అండ్ మ్యాచ్‌లోని. అదిగో. ఓకే. సో చూస్తున్నారు కదా, అట్లాగా సింపుల్‌గా చిన్న చిన్నగా అనమాట గ్లిట్టర్ స్టోన్స్ లాగా.
స్టోన్ వస్తుంది,
అంటే సెల్ఫ్‌లోని మనకి ఆ షైనింగ్ వల్ల ఎలివేట్ అవ్వట్లేదు. ఇదిగో ఇది కూడా చూడండి మళ్ళీ మనకి. సో ఇగో వన్ మోర్. ఇది కూడా చూసుకోండి. సేమ్ మనకు గోల్డ్ జరీ అని అలా.
సరిగ్గా పెట్టే ప్లేసే లేదు.
అవును, అసలు ఇరుకు ఇరుగ్గా తీస్తున్నాం మనం. <laughs>
శ్రీకృష్ణ అంటే ఫేమస్ అది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎవరైనా చెప్తే నేను తెలుసుకోగలుగుతా.
హ్మ్.
స్కూల్కి వెళ్ళినా సరే టీచర్ చెప్పట్లేదు టీచర్ చెప్పట్లేదు అంటే మనం ఏంటైనా టీచర్ చెప్పేది.
అదే. అందరికీ వచ్చింది మనకెందుకు రాలేదు అంటే ఒక్కసారి వింటే వస్తది.
మన లోపం అది, మన లోపం ఉంటుంది.
అంతే ఇంకా ఏదైనా సరే. సో చూడండి, కలర్స్ అయితే వన్ బై వన్ వేస్తున్నారు. అండ్ చాలా డిఫరెంట్ అయితే తెచ్చేసారు. ఇదిగో చూస్తున్నారా, మొత్తం కూడా మళ్ళీ మనకి డిజిటల్ ఇది మొత్తం డిజైన్ వస్తుందన్నమాట. సో ప్రతి దాని మీద కూడా మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే మనకి షేడెడ్ అట్లా అయితే వస్తుంది. ఇదిగో ఇలా వస్తుంది చూస్తున్నారా. ఇగో డిజైన్స్ కూడా మనకి ఇలా అయితే ఎలివేట్ అవుతున్నాయి. Gold colour. Next వచ్చేసరికి గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది. అసలు చూడండి, అక్కడేమో వెనకాతల బేరం బేరం, ఇక్కడేమో వీటి ఇటు ఆన్లైన్ అటు ఆఫ్లైన్ ఇటు ఆన్లైన్, ఇంకా దేనికి అదే అనమాట. కొంచెం చూసుకోవచ్చు.
ఫ్రంట్ సైడ్ ఖాళీగా ఉంది, బ్యాక్ సైడ్ ఖాళీగా ఉంది.
అదే అంటున్నా.
నాది కాదు రోడ్డు, నాకు ఎప్పుడు బిజీగానే ఉంటుంది.
ఉమ్, రోడ్ కస్టమర్స్తో ఉన్నా కూడా ఏంటంటే సరే అందరికీ ఇవ్వాలి, చక్కగా ఒక రూపాయి ఎవరైనా సంపాదించుకోవాలి అని ఒక మెయిన్ ఐడియాతోని తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్స్ మార్కెట్లోకి ఇంకా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్ కూడా మనకి మన రాము గారు అయితే తీసుకొస్తారండి. సో అంటే మీరు తె- అంటే పెట్టడం తప్పు అనట్లేదు, ఒకసారి మీరు వాళ్ళకి కాల్ చేయండి. అంటే చెప్పకుండా సేల్ చేస్తే మిస్టేక్ అనుకోవచ్చు. చాలా క్లియర్ కట్గా అయితే. సో దేనికి అదే అనమాట అండి. ఇలా అయితే చూసుకోవచ్చు మనం.
మేడం గారు, మేడం మీ ఊరండి?
ఉమ్.
చెన్నై.
ఓకే.
వచ్చి హాఫ్ అన్ అవర్ అవ్వాల.
ఉమ్. చూడండి మనకు అగో nine thousand five hundred worth. Okay.
మరి చూసే వస్తుంది అడిగి మోసం చేసే అవసరం ఏంది?
ఉమ్. అక్కడి నుంచి అసలు వచ్చారు అంటే చెన్నై నుంచి, తమిళనాడు నుంచి మన ఆంధ్ర, అది కూడా మన శ్రీకృష్ణ సారీస్కి.
మరి అది వాళ్ళకి లేవా షాపులు లేవా చెన్నైలో?
అదే అంటున్నా.
గుంటూరు సిటీ కన్నా చెన్నై పెద్ద సిటీ.
ఉమ్.
కొన్ని లక్షల షాపులు ఉన్నాయి ఇంకా.
అలాంటిది. అవును.
అర్థం చేసుకోమ్మా ఎవరైనా సరే, ఇంకా పక్క షాపులు చూసుకోవాలి వాళ్ళు.
అది. వింటే అవును.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, లేదు లేదని చెప్పాలి. మీ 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 మనసులో మాట నాకు చెప్తే తెలిసింది, కానీ మీ మనసులో మాట చెప్పకుండా నాకేం తెలిసింది?
హ్మ్.
మా అమ్మే చెప్పలేదు. అది
ఓకే. సో, చూస్తున్నారు కదా! హ్యాపీగా ఇలా చూస్తున్నారు అసలు ఔట్ ఆఫ్ స్టేట్ ఏకంగాన మనకి. అంటే తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ కూడా కొనుక్కొని వెళ్తున్నారంటే వీడియోస్ చూసి చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా చాలా క్లియర్ కట్‌గా ఉన్నది ఉన్నట్టు చెప్పి సేల్ చేస్తున్నారు కాబట్టి వచ్చి అంత దూరం నుంచి కూడా పర్చేస్ చేసుకొని అయితే వెళ్తున్నారు.
కామెంట్ పెడతారు, మళ్ళీ వాళ్ళ సరి కొడుతున్నారు. మళ్ళీ
అదిగో అదే అందుకే అంటే మీరు పెట్టడం తప్పనట్లేదు సార్. మీకు ఆహ్, వచ్చింది ఒకసారి సార్‌కి కాల్ చేయండి. లేదా త్రీ కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి కదా! ఒకవేళ వాళ్ళు చెప్పకుండా మేము వీడియో ఇచ్చామనుకో అది మిస్టేక్ అయిద్ది. కానీ చాలా క్లియర్‌గా మెన్షన్ చేసే ఇచ్చాం కాబట్టి సో, కొంచెము ఎగ్జాక్ట్‌గా వినైతే తీసుకోండి. మిస్టేక్, మిస్‌ప్రింట్, డ్యామేజ్ ఉంటాయనే తీసుకోండి అని మొత్తుకొని చెప్తున్నాము. ఉన్న వాటికి ఉండొచ్చు, లేని వాటికి లేవండి. చెప్పలే అలా అని ప్రతీది చెక్ చేయలేరనమాట. చూస్తున్నారు అసలు ఎక్కడ ఖాళీ ఉంటుందండి. మొత్తం కట్టలు ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ.
చెక్ చేసి చెక్ చేయిస్తా. ఐదు నుంచి ఐదున్నర మీటర్స్ లేదా వన్ థౌజండ్ పడుతుంది శారీ.
హ్మ్. అదిగో కావాలంటే ఆప్షన్ కూడా ఉంది. అది మీ ఇష్టం. డ్యామేజ్ ఉంటే తీసుకోవద్దు, లేకపోతే తీసుకోండి.
అలా ఒప్పుకోరు.
ఆ! అదే ఒప్పుకోరు అలా అయితే ఒప్పుకోరు మళ్ళీ. ఆ నాలుగు వందలకే ఇవ్వాలి. మళ్ళీ చెకింగ్ చేయాలంటే కష్టం అండి. సో, కొంచెం అర్థం చేసుకోండి. ఇదిగో.
ఎక్కువ కొన్నా అదే రేటు, తక్కువ కొన్నా ఒకటే రేటు, ఒకటి కొన్నా ఒకటే రేటు.
ఓకే. సో, ఏదైనా స్టాండర్డ్ ప్రైస్, ఇంకా డిఫరెంట్ ఏం లేకున్నా చక్కగా క్రీపర్ స్టైల్ డిజైన్ బ్లూకు.
ఇది ఆల్రెడీ నాకు ఓపెన్ చేసాము మనం.
అవును. సో, డిఫరెంట్ చూస్తున్నారు, వైట్ షేడ్, గ్రీన్ షేడ్ అలా అయితే వస్తుందండి. దేనికి అదే హైలైట్ వచ్చింది షేడెడ్.
ఇది కూడా ఓపెన్ చేసింది.
ఓకే. సో, రేట్ అయితే చెప్పారు. ఇంకా కలెక్షన్ ఏమో అది కూడా చెప్పేస్తారు.
ఏం అడగలేదు, మర్చిపోయారా?
అదే అంటే మీరు చెప్తా అన్నారు కదా అని ఆగిపోయాను.
అంటే ఈ తేజస్విని సంభాషణలో పడిపోయి
అదే మర్చిపోయారు కలెక్షన్. కలర్స్ కూడా చూడండి, బ్రైట్ లైట్ అన్ని కలర్స్ ఉన్నాయి. అదిగో వావ్, బ్లాక్లో వస్తుంది.
ఎవరికైనా స్టాక్ ఉన్నంత వరకు వేయగలుగుతానండి.
ఓకే, లిమిటెడ్ అనమాట. ఇవైతే చాలా లిమిటెడ్ ఉంది. చూస్తున్నారా? ఇదిగో దీని మీద కూడా మళ్ళీ ఇట్లా design, bandhani dots design. Sir నేను చెప్పలేదు,
చెప్దాం.
చెప్తారా? ఓకే, ఏదైనా మనం టైటిల్ అయితే పెడతాం కదా నేమ్. ఇదిగో చూడండి అసలు భలే ఉన్నాయి షైనింగ్ అది కూడా. ఇంకా ఇక్కడ కన్నా డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంటుంది.
ఛానల్ మొదలుపెట్టి సంవత్సరం అవుతుంది, మీరు నమ్మితే నమ్మలేదు తెలియదు.
ఆ.
మా పిల్ల చిన్న ఉంగరం కూడా కొనిపెట్టలేదు
ఓకే.
ఎంతవరకు నాకు బీనేసే బీనేసే బీనేసే.
ఉమ్.
ఈ రోజుల్లో ఒక యాభై అమ్మంగానే ఇంట్లో బియ్యం బస్తాలు పది, నూనె డబ్బా.
ఉమ్. ఉమ్.
మీరు నమ్మితే నమ్మలేదు, చిన్న అన్నం మేము చెప్తాను, నీకు కొనేది రోజు రెండు కేజీలు బియ్యం కొంటా.
ఓకే.
అన్నం తిన్నవాడు ఎవడో అబద్ధం చెప్పడు.
ఉమ్.
ఏ రోజు ఆ రోజు వస్తువులు కొనుక్కుంటాం అంతే. కూరగాయలు అంతే, రెండు రోజులు ఒకసారి కొనుక్కుంటాం.
ఉమ్.
ఇంత వ్యాపారం చేస్తాం, కట్టలు కట్టలు ఉంటాయి, కట్ట మొత్తం మంది కాదు.
అవును, మళ్ళీ ఇయ్యాలిగా, తెచ్చిన చోటు ఇచ్చుకోవాలి కదా.
మరి అది
ఓకే. కాకపోతే ఏంటంటే హోల్డ్ చేయరు, ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టరు, తక్కువ మార్జిన్తోని ఫాస్ట్గా అయితే సేల్ చేసేస్తారనమాట.
ఎందుకంటే బస్తాలు పది బస్తాలు కొనుక్కోరు.
హ్మ్.
చిల్లర కొట్టు కొనాలి రెండు నిమిషాలు పడుతుంది. యాభై సరుకు ఇంట్లో పడేస్తా.
అవును.
ఆ యాభై వేలు పెట్టామనుకో, మీనస్లో పెట్టామనుకోండి, ఒక పావలా వస్తుంది కదా, అంతే.
ఇంకా వస్తది. అవును. కలెక్షన్.
ఆ యాభై ఇంట్లో పెట్టేస్తాం సరుకు, అది సంవత్సరానికి పనికి వస్తుంది సరుకు.
హ్మ్.
అది ఈ సంవత్సరంలో యాభై వేలు మొత్తం మనీ బ్లాకేగా.
ఓకే. అవును. సో, దాని బదులు ఇలా చూసుకుంటే కలెక్షన్స్ వస్తాయి. హ్యాపీగా ఇంకా సర్క్యులేట్ అయితది కదా! సో, ఇలా చూసుకోవచ్చు అన్న అనమాట. బిజినెస్ అనేది కూడా చాలా డిఫరెంట్‌గా అయితే ఇగో ఇట్లా గోల్డ్ డిజైన్ కూడా వస్తుంది.
తీసుకుని
ఇలా మొత్తం. చాలా డిఫరెంట్‌గా అయితే వస్తుంది.
పిలువు సారీ.
అన్ని షేడ్స్ ఉన్నాయి ఆల్మోస్ట్ మనకి స్నఫ్ కలర్ అని, బ్లాక్, బాందిని డిజైన్స్.
ఓకే,
సో, అదిగోండి మన చెన్నై కస్టమర్ కూడా వెళ్ళిపోతున్నారు. <laughs> Bye ma'am.
ఏ ఫంక్షన్
సో, చూస్తున్నారు కదా! ఇలా చక్కగా అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి కూడా అయితే వచ్చి పర్చేస్ చేస్తున్నా అంటే అర్థం చేసుకోవాలన్నమాట. తక్కువ మార్జిన్స్‌తోని.
చున్నీస్ కూడా చూపించమ్మా.
సో, మంచిగాన నెక్స్ట్ ఇగో ఇది చూడండి, బ్లూ షేడ్స్‌లో అయితే వస్తుందన్నమాట. లైట్ అండ్ డార్క్ బ్లూలోని షేడెడ్‌లో. దేనికదే హైలైట్ అయితే ఉన్నాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఐదు నుంచి ఐదున్నర మాత్రమే ఉంటుంది. చాలా క్లియర్‌గా మెన్షన్ చేశారు. మిస్టేక్ ఉంటుందనే తీసుకోండి.
ఎక్కువ నాకు ఉపయోగం లేదుగా.
అవును అదే.
నా నా పిల్లలు ఇంత పిల్లలు కాదు, చిన్న ముగ్గు ఎముక కొట్టిద్దామండి.
హ్మ్. పెద్ద <laughs> ఓకే.
వాళ్ళు నాకంటే వాళ్ళలాగా పెరిగారు వాళ్ళు.
<laughs> అందుకని ఇంకో మెజర్‌మెంట్ కూడా వాళ్ళు చెప్పిన మెజర్‌మెంట్ ఇంక అలా అనమాట. ఇగో ఇది కూడా లీవ్సే ఇగో.
యాక్చువల్గా చెప్పాలంటే దీన్ని ఎవరు చూసి కొంటలా, నన్ను చూసే కొంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. చూసుకోవచ్చు. ఇగో కలర్స్ కూడా ఇంకా చాలా అన్నమాట. ఇంకా ఇదిగో మ్యాక్స్ ఇవన్నీ ఏదైనా తీసుకోవచ్చు, ఎన్నైనా కొనుక్కోండి. రేట్ అయితే ఓవరాల్గా నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఒక్కొక్కటి నాలుగు వందల రూపాయలు అండి. మళ్ళీ అది కూడా క్లియర్గా చెప్తున్నాము. అండ్ మళ్ళీ మిస్టేక్ ఉన్నది అని కొనుక్కోండి క్లియర్గా. మన నెక్స్ట్ ఉండు ఆ పదం.
నాకు తెలిసి ఉండవు, కానీ అది పదం చెప్తేనే మంచిది. అది చెప్పినా కూడా టిన్ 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 రాస్తున్నారు.
అవును. అవును. సో, అందుకే మిస్టేక్ ఉంటది అని తీసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడండి, మళ్ళీ వన్ మోర్ వేవ్స్ కాన్సెప్ట్లో చక్కగా క్రాస్లో మంచి క్రాస్ లైన్స్ డిజైన్స్లో అయితే వస్తుందన్నమాట. With light and dark shade. ఇది వన్ మోర్ ఇంకొక డిజైన్ అండి. రిపీటెడా ఇవే అవని అయితే అడగద్దు. ఉన్న కలెక్షన్ తెచ్చిన కలెక్షన్ మొత్తం కూడా ఇక్కడ అయితే పెట్టేశారండి. ఏదైనా తీసుకోండి, నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
టైటిల్ చెప్పమంటారా?
మిస్టేక్ టైటిల్ చెప్పండి సార్.
గాలి ఆరుగంజి,
ఓకే.
గ్లాస్ కాదు, గాలి ఆరుగంజి.
హ్మ్. గాలి ఆర్గాన్స్. ఓకే. సో చూస్తున్నారు.
ఇంకా ఉన్నాయి వీడియోలు, టెన్షన్ పడొద్దు.
హ్మ్. ఓకే.
కాకపోతే అంటే మళ్ళీ సర్దుకోవాలి, ప్యాకింగ్లు ఉన్నాయి.
హ్మ్.
జస్ట్ అరగంట టైం తీసుకుందాం.
ఓకే సార్. హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ వీడియో కలుద్దాము.
ఓకే.
మీకు కావాల్సిన చిన్నపిల్లలకి చెప్పాగా, ముద్దు ముద్దు చిన్నపిల్లలకి, మేనకోళ్ళకి, టాప్స్కి అన్ని మెటీరియల్ తెప్పించి అది కూడా అసలు హై రేంజ్ లో బడ్జెట్ వస్తుంది.
ఆ! అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
తమ్మేలైతే ఏమీ
హ్మ్. ఏం లేదా? సో, నేను ఇందులోనే తీసేస్తాను ఇంతే.
అంతే.
ఓకే. నేను ఇలానే తీసా.
ఎందుకంటే తమ్మేలు ఇస్తుంటే అదే అదే కావాలంటే అర్థమంటారు.
ఆ! రా లేదు. అవును, ఓకే. మీ బోర్డు పెట్టానా? సరే అయితే తమ్నైల్ ఓన్లీ sri Krishna sarees అండి. సో అదే పెట్టేద్దాము. ఈ కలెక్షన్ ఏదైనా తీసుకోండి. gaali organza sarees అనమాట. నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
యాక్చువల్గా కొనాలంటే వన్ థౌజండ్ అబోనే ఇది, బిలో ఉండదు.
ఓకే.
ట్రై చేయండి, ఎక్కడైనా దొరికిద్దాం. ట్రై చేసి ఇలాంటి ఇలాంటి చూపిస్తే ఫ్రీ.
అదిగో ఇంకో బంపర్ ఆఫర్ అనమాట. ఓకే, బట్ దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో క్లియర్గా వినండి దయచేసి. మిస్టేక్ ఉంటుందనే కొనుక్కోండి. ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ సో మేము మెన్షన్ చేయడం అయితే ఉంటుందనే కొనుక్కోండి అని చెప్తున్నాము. ఐదు నుంచి ఐదున్నర అయితే వస్తుంది. ఇగో కలర్స్ డిజైన్స్ అయితే ఇన్ని ఉన్నాయి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.